రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే.
Down down Narendra Modi, down down Narendra Modi, down down Amit Shah. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. రాజీనామా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం జిందాబాద్. రాహుల్ గాంధీ జిందాబాద్, Priyanka Gandhi. Down down BJP, down down Narendra Modi, down down. Johar doctor BR Ambedkar, Johar doctor BR Ambedkar.
రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. అంబేద్కర్ గారిని పార్లమెంట్ రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. Down down BJP, down down BJP. Doctor BR Ambedkar, doctor BR Ambedkar. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే.
Down down BJP, down down కూటమి ప్రభుత్వం, down down BJP, down Amit Shah వెంటనే రాజీనామా చేయాలి. అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. అమిత్ షా వెంటనే. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, down down Narendra Modi, down down Narendra Modi, down down కూటమి ప్రభుత్వం. జోహార్ doctor BR Ambedkar, జోహార్ doctor BR Ambedkar.
link చేస్తా అంటావా?
Down down కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ నరేంద్ర మోడీ.
బాబు జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా ఉన్నాను. మరి ఈ రోజున భారతదేశానికి వెన్నుముకైనటువంటి భారత రాజ్యాంగ రూపకల్ప, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని భారత పార్లమెంట్ సాక్షిగా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి మన కేంద్ర మంత్రి అమిత్ షా గారు తక్షణమే భారత ప్రజలకు అదే పార్లమెంట్ సాక్షిగా క్షమాపణ చెప్పాలని యూత్ కాంగ్రెస్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క అంశం పైన శాంతియుతంగా నిరసన వ్యక్తం చేసినటువంటి భారత parliament leader of opposition Shri Rahul Gandhi గారి మీద బీజేపీ ఎంపీలు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ సందర్భంగా ఒకటే తెలియజేయదలుచుకున్నాం, యూత్ కాంగ్రెస్గా, కాంగ్రెస్ పార్టీగా ఇటువంటి దాడులు, భౌతిక దాడుల వలన, మీ యొక్క తప్పుడు కేసుల వలన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు. మీ యొక్క దిగజారుడు రాజకీయాల్ని ఈ దేశ ప్రజలు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటా ఉన్నారు. రానున్న రోజుల్లో మీకు త్వరగా బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కార్యక్రమానికి హాజరైనటువంటి మీడియా మిత్రులకి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులకి మరియు మా జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొన్న జరిగిన పార్లమెంటు సమావేశాల్లో అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యలు అవి ప్రజాస్వామ్యానికి దేవాలయమైనటువంటి అంత పెద్ద పార్లమెంట్లో రాజ్యాంగ శిల్పి అయిన రాజ్యాంగ రూపకర్త అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని వెంటనే అతని పదవికి మంత్రి శాఖలో నుంచి అతను వీలైనంత తొందరగా రాజీనామా చేసి అతన్ని బర్తరఫ్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ గుంటూరు జిల్లా తరపు నుంచి మా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం అండి, నా పేరు రాధిక, మంగళగిరి టౌన్ మహిళా ప్రెసిడెంట్. నేను అమిత్ షా గారు మైండ్ ఉండి మాట్లాడుతున్నాడో లేదో తెలీదు. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు రూపశిల్పి, ఆయన్ని విమర్శించడం అది ఎంతవరకు కరెక్ట్ అని క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు చిలకా విజయ్ గారి సమక్షంలో ఎక్కడైనా సరే నోటికొచ్చినట్టు మాట్లాడితే దాని దిగజారుతనం తనకే తెలిసిద్దని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
మైనార్టీ కులం మీద, ఎస్సీ ఎస్టీస్ మీద, క్రిస్టియన్స్ మీద, అదే కూడా మన రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ ప్రతిదీ కూడా 11 సంవత్సరాల నుంచి చేస్తున్న అరాచకాన్ని అందరం చూస్తున్నాం. ఇవాళ మరీ హద్దు దాటి మన అంబేద్కర్ గారి మీద వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్టో? అమిత్ షా గారు తక్షణమే రాజీనామా చేయాలా, అదేవిధంగా క్షమాపణ అడగాలని మీ మన ప్రెస్ ముఖంగా అడుగుతున్నాం.
రాజ్యమ చేయాలి. మోదీ గారు కూడా దీనికి స్పందించలేనందుకు ఆయన కూడా క్షమాపణ చెప్పాలి. Down down Amit Shah, down down Modi.
మన భారతదేశ హోంమంత్రి అయినటువంటి అమిత్ షా ఏ అనుచిత వ్యాఖ్యలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చేసిన సందర్భంలో మా యొక్క అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు ఈరోజు అన్ని రాష్ట్రాలు దేశవ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా షర్మిలమ్మ గారి ఆదేశాల మేరకు గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి చిలకా విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క అంబేద్కర్ గారి విగ్రహం వద్ద నివాళులు అర్పిస్తూ ఈ యొక్క అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాను వెంటనే రాజీనామా కోరుతూ ఈ యొక్క బీజేపీ పార్టీ బర్తరఫ్ చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతూ ఉంది.
జరిగినటువంటి 17వ తారీఖు రాజ్యసభలో నోరు జార్చుకొని అసభ్యకరమైన మాటల దుర్భాషలతో ఈ దేశానికి ఒక రాజా ఏదైతే ఉన్న రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని అవమానించడం అనేది ఒక ఇంటికి ఒక పెద్ద మనిషి ఎట్లాగో ఆ ఇంటికి ఇంపార్టెంటో ఈ దేశానికి కూడా అంబేద్కర్ గారు అలానే ఇంపార్టెంట్. అలాంటి అంబేద్కర్ గారిని అవమానించినటువంటి అమిత్ షాని వెంటనే రాజీనామా చేసి ఆ కేబినెట్ తొలగించాలని చెప్పి గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చిలకా విజయ్ గారి ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేయగలుగుతున్నాం. ఏదైతే అమిత్ షా రాజీనామా చేయలేదో ఈ ఉధృత భారతదేశం మొత్తం కూడా వ్యాప్తి చెందుతుందని, మన ఇంటికి ఒక మన తండ్రిని కానీ తల్లిని కానీ అవమానిస్తే ఎంత బాధగా ఉంటుందో ఈ దేశ భారత రాజ్యాన్ని నిర్మాత అయినటువంటి అంబేద్కర్ని అవమానించడం కూడా అంతే బాధగా ఉంటుందని మేము తెలియజేస్తున్నాము. మరోసారి ఈ రోజు మరి అమిత్ షా రాజీనామా చేయబోతే భారతదేశం ప్రజలందరూ కూడా రోడ్డుపైకి వచ్చి మహాధర్నా చేయడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాం.
పార్టీ వివిధ విభాగాల నాయకులందరూ కూడా అభినందనలు. ఈరోజు ఈ దేశానికి మరో మహాత్ముడు ఎవరన్నా ఉన్నారంటే భారతదేశ లౌకిక వ్యవస్థను పటిష్టపరిచినటువంటి వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా, రాజ్యాంగ నిర్మాతగా భారతదేశంలో ఉన్నటువంటి భిన్న మతాలు, భిన్న సంస్కృతులు, భిన్న సామాజిక వర్గాలు సుభిక్షంగా జీవించడానికి వీలైనటువంటి రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి మహామేధావి, ప్రపంచ మేధావిగా కొనియాడబడుతున్నటువంటి అంబేద్కర్ గారిని బీజేపీ నాయకులు తోలనాడటం, మరి ముఖ్యంగా పార్లమెంట్లో అమిత్ షా దూషించడం అనేటటువంటిది, ఆయన ఏమన్నా దేవుడా పొద్దాక అంబేద్కర్ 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 అని స్మరిస్తున్నారు, ఏదైనా దేవుణ్ణి స్మరించుకుంటే మనకేదైనా మోక్షం వస్తుందన్నాడు. దేవుడు ఉన్నాడో లేదో కొంతమంది పూజించే వాళ్ళకి తెలుసు, కానీ ఈ లోక సంబంధమైనటువంటి విషయాల్లో భారతదేశంలో సామాజిక న్యాయాన్ని ఇచ్చినటువంటి మహా నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. భిన్న సంస్కృతులు సుభిక్షంగా జీవించడానికి వీలైనటువంటి రాజ్యాంగాన్ని రచించడమే కాకుండా మరి హిందూ కోడ్ బిల్లును ప్రవేశపెట్టి భారతదేశంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా సమాన హక్కులు కావాలి, వాళ్ళకి మనుధర్మశాస్త్రం ప్రకారం అణచబడ్డారని చెప్పి మరి ఆ రోజున హిందూ కోడ్ బిల్లు పెట్టి కూడా అది వీగిపోతే ఆ పదవిని త్యజించినటువంటి మహామేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. బిఆర్ అంబేద్కర్ గారిని అగౌరవపరిచింది ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అని వాళ్ళు తోలనాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అగౌరవపరచలేదు. మరి ఆయన వేరే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పటికీ, వేరే పార్టీ వ్యవస్థాపకుడు అయినప్పటికీ కాంగ్రెస్ నెహ్రూ గారి క్యాబినెట్లో న్యాయశాఖ మంత్రి పదవినిచ్చి రాజ్యాంగ రచనకు కూడా ఆయనకే అవకాశం ఇచ్చినటువంటి చరిత్రను కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. Thank you.
ఒక మాట మాట్లాడేద్దాం, అయిపోయింది.
ఆల్ ఇండియా కాంగ్రెస్ మరి రాష్ట్ర కాంగ్రెస్ పిలుపు మేరకు ఈ యొక్క గుంటూరులో అంబేద్కర్ సెంటర్లో మహాధర్నా చేయడం జరుగుతుంది.
నుంచోండి వెనకమాల అట్లా నుంచోండి,
కారణం, భారతదేశాన్ని రూపుమార్పాలని ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం కంకణం కట్టుకుంది.
నుంచోండి అందరూ వెనకమాల కూడా నుంచోండి. అన్నా నువ్వు ముందుకు రా.
పాలన గాడి తెప్పిస్తూ మరి రాజ్యాంగ నిర్మాత ఆయన అమలుపరిచిన రాజ్యాంగాన్ని, చట్టాలని తూట్లు పడవాలని, ఆ చట్టాన్ని రాజ్యాంగం లేకుండా చేయాలని ఆలోచన కలిగి ఈ బీజేపీ ప్రభుత్వం ఈరోజు మరి నిరంకుశత్వంగా మరి అమిత్ షా అనే ఒక దెయ్యం రూపంలో మరి పార్లమెంట్లో చేరి మరి పార్లమెంట్లో అలాంటి వ్యక్తులు ఉండటం మరి హేయమైంది.
సునీలు రండి,
ఎందుకంటే ఒక రాజ్యాంగ నిర్మాతని, భారతదేశం ఎంతో గౌరవించే వ్యక్తిని మరి కించపరుస్తూ మరి మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకొని, అదేవిధంగా మరి ఆ యొక్క ఎంపీ పదవికి రాజీనామా చేసి, మంత్రి పదవి రాజీనామా చేసి బయటికి వెళ్ళవలసిందిగా మరి కాంగ్రెస్ తరఫున కోరుకుంటున్నాము. ఈరోజు మరి దేశంలో రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, రాష్ట్రంలో శర్మారెడ్డి గారు, అలాగే మరి ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున వేలాది మంది పోరాటం చేస్తున్నారు. కారణం, ఈ బీజేపీ నిరంకుశత్వాన్ని ఎండగడుతూ రోజు రోజుకి మరి వాళ్ళు చేసిన ఆగడాలు, పైత్యాలు మరి మితిమీరిపోతున్నాయి. కాబట్టి మరొకసారి మరి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం. మరి మోడీ, ఈ యొక్క అమిత్ షా ఇద్దరు దొందు దొందు ఒక ద్వయంగా చేరి ఈ యొక్క సైతాన్లా పట్టి దేశాన్ని పీడిస్తూ భారతదేశంలో మరి ఇది ఈ యొక్క పరిపాలన చూస్తుంటే మరి ఎడిపోతుందా, చివరికి ఒక చూస్తే ఒక పాకిస్తాను, ఒక బంగ్లాదేశు ఇలాగ చేసి మరి నాశనం చేయాలని చూస్తారు. కాబట్టి ఈరోజు మరి అమిత్ షాని ఇంకోసారి హెచ్చరిస్తున్నాము, అర్జెంటుగా మరి రాజీనామా చేసి దేశానికి క్షమాపణ చెప్పి, ప్రజలకు క్షమాపణ చెప్పి వైద్యులు వస్తే మనం చేస్తూ మరి ఈరోజు ఒకసారి ఇంకోసారి హెచ్చరిస్తూ జై కాంగ్రెస్.
అనేక రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి దళిత వ్యవస్థ, బడుగు బలహీన వర్గాల వ్యవస్థలు కూడా రాజ్యాంగ సృష్టికర్త మన కన్నం పెట్టినటువంటి మహానుభావుడు అంబేద్కర్ గారు ఏర్పాటు చేసిన రిజర్వేషన్ల ద్వారానే మన వ్యవస్థలు నడుస్తున్నాయి అని చెప్పని యువత గుర్తుపెట్టుకోవాలి. మీరు ఏ పార్టీలోనైనా ఉండొచ్చుగాక, ఈనాడు అమిత్ షా గారు పార్లమెంట్లో రాజ్యసభలో చేసిన వ్యాఖ్యలను మీరు ఖండించకపోతే ఆ మహానుభావుడు మీకు పెట్టిన కూటికి, మీకు ఇచ్చిన గుడ్డకి విలువలేని బతుకులు బతికినోళ్ళు అవుతారు. ఏం మాట్లాడుతూ ఉన్నారు అమిత్ షా గారు? అంబేద్కర్ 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 అనే బదులు దేవుడు నామస్మరణ చేయాలా? మాకు గుడి ఉందా? మాకు బడి ఉందా? మాకు దేవుడున్నాడా? ఆ మహానుభావుడు ఇచ్చాడు. అతను ఇచ్చిన తర్వాతే కదా ఈ దేశంలో మమ్మల్ని గుర్తించారు. మేము అంబేద్కర్ గారి పేరు తలుచుకోక ఎవడి పేరు తలుచుకోవాలా అమిత్ షా? ఛీ, ఈ దేశ రాజకీయాలు ఎటుపోతా ఉన్నాయి? ఈ దేశంలో ప్రభుత్వాలు ఎలా నడుస్తూ ఉన్నాయి? ఒక రాష్ట్ర ప్రభుత్వం చేత బహిష్కరించబడిన వ్యక్తి ఒక ఉన్నతమైన వ్యక్తిని కించపరిచే స్థాయికి దిగజారిని ఈ దేశ రాజకీయాలు. సిగ్గుపడతా ఉన్నాం. బీజేపీ వాళ్ళు సిగ్గుపడాలి. వ్యాఖ్యలు చేశారు, తప్పైందని క్షమించండి అని అడగండి. ఏం తప్పులు చేయటం మీకు కొత్తే కదా. రాజ్యాంగంలో మనుస్మృతికి సంబంధించిన ప్రతుల్ని చేర్చలేదని రాజ్యాంగాన్ని తగలబెట్టిన దుర్మార్గులు మీరు. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలని ఈ దేశం మొత్తం పాకించడానికి 75 సంవత్సరాల తర్వాత మళ్ళా కంకణం పట్టుకొని తిరుగుతున్న ఈ దేశంలో ఉన్న సైతాన్లు మీరు. మీ వ్యవస్థలు ఎక్కువ రోజులేం సాగవు. ప్రియాంక గాంధీ గారి మీద అవాకులు చవాకులు బేల్తా ఉన్నారు. బంగ్లాదేశ్కు సంబంధించిన బ్యాగు పెట్టుకుందా? పాలస్తీనాకు సంబంధించిన సంచి మెడలో వేసుకుందా? ఏం ఎందుకు వేసుకోకూడదు? ఏం అవన్నీ మన మిత్ర దేశాలు కాదా? మొన్న బంగ్లాదేశ్లో హసీనా గారికి రక్షణ కల్పించింది ఎవరు? మీరు కాదా? అంటే అది తప్పు కదా. పాలస్తీనాతో మొన్న ఒప్పందాలు చేసుకొచ్చింది ఎవరు? మీరు కాదా? అంటే అది తప్పు కదా. అంటే యువతని ఎటు మళ్ళిస్తూ ఉన్నారు మీరు? మీకై మీరు మీ ఇష్టం వచ్చినట్టు అందరితో కలిసి తిరుగుతారు, మేము మాత్రం ప్రపంచ శాంతి కోరుకోకూడదా? కాబట్టి అమిత్ షా గారిని, కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీని హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు అనుకుంటా ఉన్నారు మాకు తిరుగులేదని. మీలాంటి మొనగాళ్లను చాలామందిని చూసింది కాంగ్రెస్ పార్టీ. యువత ఒక్కసారి మేల్కొన్న నాడు, దళిత సమాజం ఒక్కసారి జూలు విదిలించిన నాడు, బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, ఈ దేశంలోనే మీరు ఉండటానికి నిలబడలేరు బీజేపీ శ్రేణులు అని చెప్పని హెచ్చరిస్తూ, మరొక్కసారి ఇటువంటి వ్యాఖ్యలు చేసినా కూడా తీవ్రమైన వ్యతిరేకతని, తీవ్రమైన నిరసన ఎదుర్కోవాల్సి వస్తుందని అమిత్ షాని, బీజేపీని హెచ్చరిస్తూ అమిత్ షాని రాజీనామా చేయవలసిందిగా కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.